Kabaddi league season 12 కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న కబడ్డీ ప్రేమికులు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఈసారి పీకేఎల్ ఆక్షన్ అనేది చాలా త్వరగా జరిగింది. ఒక పక్క ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతుంటే మే 31, జూన్ 1న పీకేఎల్ యాక్షన్ అనేది జరిగింది. ఈసారి ఎందుకంటే అంత త్వరగా పీకేఎల్ యాక్షన్ జరిగింది? ఒకవేళ గత సీజన్లో పీకేఎల్ యాక్షన్ చాలా లేట్గా జరగడం వల్ల ఫ్రాంచైజీస్ లేదా టీంలు వాళ్ళ స్ట్రాటజీస్, ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మరియు తర్వాత సీజన్కు రెడీ కావడానికి టైం సరిపోలేదు. సో చాలామంది ఏం అడుగుతున్నారంటే, ప్రో కబడ్డీ లీగ్ సీజన్ 12 ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అండ్ షెడ్యూల్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత రెండు సీజన్లో పరిశీలించినట్లయితే సీజన్ 10లోను auction date is equal October 8 అయితే సీజన్ స్టార్టింగ్ డేట్ డిసెంబర్ 2. అంటే పీకేఎల్ సీజన్ 10లో అంటే auction date and schedule start అవ్వడానికి 53 డేస్ టైం తీసుకుంటే, పీకేఎల్ సీజన్ 11లోను ఆక్షన్ డేట్ అనేది ఆగస్ట్ 15, 16 జరిగితే సీజన్ స్టార్టింగ్ డేట్ అనేది అక్టోబర్ 18. అంటే గ్యాప్ అనేది 62 డేస్ తీసుకుంది. దాదాపుగా 50 నుంచి 60 రోజులు మాత్రమే ఆక్షన్ అండ్ పీకేఎల్ స్టార్టింగ్కి సమయం తీసుకుంటున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మే 31, జూన్ 1న పీకేఎల్ ఆక్షన్ అనేది జరిగింది. సో దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఈసారి ఐపీఎల్ అనేది 50 నుంచి 60 రోజులు అంటే ఆగస్టు 15 నుంచి 31 మధ్యలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి జూలైలో ప్రారంభమయ్యే అవకాశం లేదు. ఎందుకంటే మరీ ఎర్లీగా స్టార్ట్ అయినట్లయితే ఫ్రాంచైజీలు వాళ్ళ స్ట్రాటజిక్ ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి సరిపడిన సమయం దొరకదు. అదేవిధంగా ఒకవేళ మరీ సెప్టెంబర్లో అంటే చాలా లేట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, షెడ్యూల్ రిలీజ్ ఎప్పుడనేది అడుగుతున్నారు. గత సీజన్లో యాక్షన్ అయిన one week, one month first వీక్లోనే schedule అనేది రిలీజ్ చేశారు. సో ఆ విధంగా చూసినట్లయితే జూలై ఫస్ట్ వీక్ are second వీక్లో షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరితో పాటు నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ ప్రో కబడ్డీ లీగ్ టైటిల్ ఈసారి 12th season విజేతగా ఎవరు నిలుస్తారనేది. Thank.